హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ విద్యాశాఖ ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతం ఇస్తున్న సంక్రాంతి సెలవుల్లో మరొక 3 రోజుల పాటు పొడిగిస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు పొడిగించడం జరిగింది, అలాగే దీనికి సంబంధించి మరింత సమాచారం కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఇచ్చిన సెలవుల్లో కనుక చూసుకున్నట్లయితే మనకు టోటల్గా 10 రోజుల పాటు సంక్రాంతి సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. ఈ నెల 19వ తేదీ నుంచి తిరిగి పాఠశాల అనేది ఓపెన్ అనేది రీఓపెన్ అనేది కావాల్సిందంటే మనకు 18వ తేదీ అంటే రేపటి రోజు వరకు సంక్రాంతి సెలవులు అనేది విద్యాశాఖ అయితే ప్రకటించడం జరిగింది. జనవరి 19వ తేదీ నుంచి పాఠశాలలో రీఓపెన్ అనేది అవ్వాల్సి ఉండగా ఏపీ ప్రభుత్వం తాజాగా ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఏపీ ప్రభుత్వం సంక్రాంతి సెలవులకు సంబంధించి మరొక 3 రోజుల పాటు పొడిగిస్తున్నట్లు తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నెల 22వ తేదీన తిరిగి పాఠశాలలు ప్రారంభం కాబోతున్నట్లు విద్యాశాఖ అధికారులు దీనికి సంబంధించిన ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. తల్లిదండ్రులు విద్యార్థుల కోరిక మేరకు సెలవులు పొడిగిస్తున్నట్లు కొత్త షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నెల 19వ పునఃప్రారంభం కావాల్సిన యొక్క పాఠశాలలను జనవరి 22వ తేదీకి అయితే పోస్ట్పోన్ చేయడం జరిగింది. అంటే 19వ తేదీ శుక్రవారం వచ్చింది, అలాగే 20వ తేదీన శనివారం కాబట్టి ఈ యొక్క 2 రోజుల సెలవు కనుక ఇచ్చినట్లయితే ఎలాగో ఆదివారం అనేది 21 వస్తుంది కాబట్టి 22వ తేదీ అంటే జనవరి 22వ తేదీన ఈ యొక్క పాఠశాల అనేది రీఓపెన్ చేయాలని ఏపీ ప్రభుత్వం తాజాగా దీనికి సంబంధించిన విద్యాశాఖ అధికారులు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది.